Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్భై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం మే పదకొండు రెండు వేల ఇరవై ఐదు. కృప యొక్క సూచన. ఈనాటి ధ్యానాంశం కృప యొక్క సూచన. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు ఎనిమిది ఒకటి నుండి తొమ్మిది వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనుపరచువాడా, భూమి యందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. కీర్తనలు ఎనిమిది ఒకటి. అకస్మాత్తుగా ఊహించని విధంగా నిండు గర్భిణి అయిన నా కుమార్తె మరణించినప్పుడు నా హృదయం బ్రద్దలైంది. పుట్టబోయే బిడ్డ గురించి మేము వేసుకున్న ప్రణాళికలు, పొందుతామని ఆశించిన గొప్ప సంతోషం అన్నీ పోయాయి. కుమార్తెను పోగొట్టుకోవడం వలన కలిగిన దుఃఖం, నష్టం కొన్నిసార్లు భరించరానిదిగా ఉండేది. మా కుమార్తె చనిపోయిన కొద్ది వారాలకు మదర్స్ డే సమీపిస్తుండగా నా హృదయం మరింత బరువెక్కింది. అప్పుడొక రోజు నేను కిటికీలో నుండి బయటకు చూస్తున్నప్పుడు ఆకాశం లేత గులాబీ రంగులో ప్రకాశమానంగా వెలిగిపోతోంది. నా కుమార్తెకు గులాబీ రంగంటే బహు ఇష్టం గనుక ఆ దృశ్యాన్ని చూసినప్పుడు నేను దుఃఖం ఆపుకోలేకపోయాను. దేవుడు నా పట్ల తన కృపకు ఒక సూచనగాను, ఒక బహుమానంగాను ఆ రోజు ఆకాశాన్ని గులాబీ రంగుతో నింపాడని నాకు అనిపించింది. నా కుమార్తె ఇప్పుడు దేవుని దగ్గర ఆయన రెక్కల నీడలో చాలా సురక్షితంగా ఉంది. నేనెప్పుడూ ప్రకృతి సౌందర్యాన్ని చూసి ఆకర్షించబడుతుంటాను. సముద్ర తీరములో వేడెక్కిన ఇసుక తిన్నెలపై నిలబడి విశాలమైన నీలి సముద్రాన్ని చూస్తూ అబ్బురపడుతుంటాను. పెన్సిల్వేనియా గ్రామీణ ప్రాంతంలో శిశిర ఋతువులో కనిపించే ఎరుపు, నారింజ, బంగారు వర్ణాల్లోకి రంగు మారిన చెట్ల ఆకులను చూసినప్పుడు, వాటిని సేకరించినప్పుడు నా హృదయం ఆశ్చర్యంతో నిండిపోతుంది.
సృష్టి ద్వారా దేవుని యొక్క దైవిక లక్షణాలు మరియు ఆయన నిత్యశక్తి ప్రదర్శితమవుతుందని బైబిల్ చెబుతున్నది. రోమా ఒకటి ఇరవై. నాకైతే ప్రకృతిని దృష్టించి చూసినప్పుడు దేవునికి మరింత సన్నిహితంగా ఉన్నట్లు అనిపిస్తుంది. నేటి ధ్యానం: ప్రకృతి సౌందర్యంలో దేవుని ఆదరణకరమైన సన్నిధిని నేను ఆస్వాదించగలను. ప్రార్థన. ప్రియమైన దేవా, సృష్టికర్త మరియు సమస్త మంచి ఈవుల ప్రదాత, మాలో ప్రతివారి పట్ల, ప్రత్యేకించి మా దుఃఖ సమయాల్లో నీవు చూపుతున్న వ్యక్తిగత శ్రద్ధ, ప్రేమలకై కృతజ్ఞతలు. యేసు ప్రభు నామంలో ఆమేన్. ప్రార్థనాంశం: తమ బిడ్డను కోల్పోయిన తల్లిదండ్రులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపిన వారు Christine Morrison, Pennsylvania, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.